నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. Trump గెలిస్తే ఏమవుతుంది, కమలా హ్యారిస్ గెలిస్తే ఏమవుతుంది, donald trump కోసం భారత్లో అసలు పూజలు ఎందుకు చేస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. donald trump కోసం భారత్లో కొన్ని చోట్ల పూజలు చేయడం కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఎన్నికల సమయంలో కూడా ఇలాంటివి జరిగాయి. ఇటీవల ట్రంప్పై దాడి సమయంలో భారత ప్రధాని మోదీ కూడా స్పందించారు. అయితే donald trump తన ఎన్నికల ప్రచారంలోనూ భారత్ను టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. హార్లీ డేవిడ్సన్ బైకుల విక్రయాలపై భారత్ భారీగా పన్నులు విధిస్తోందని, ఇందుకు భారత్ను కాదని అమెరికాను బాధ్యులను చేస్తున్నానని ట్రంప్ ఇటీవల అన్నారు. ట్రంప్ గెలిస్తే భారత్కు అనేక సవాళ్లు ఎదుర్కోవచ్చని కూడా నిపుణులు చెబుతున్నారు. అయినా ఎందుకు ఇక్కడి వారు పూజలు చేస్తూ ఉన్నారు అనేది మనం తెలుసుకుందాం. అమెరికా ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడం, కాలుష్యం విషయంలో భారత్కు సహాయం చేయకపోవడం వంటి నిర్ణయాలు ట్రంప్ తీసుకోగలరని చాలామంది అయితే చెప్తూ ఉన్నారు. ఇక ట్రంప్ తొలి టర్మ్లో ఇరు దేశాల మధ్య సంబంధాలు బాగానే ఉన్నాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో భారత మూలాలు ఉన్నవారు కీలకంగా ఉన్నారు. ఒకవైపు ట్రంప్ పార్టీ తరపున వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థి జేడీ వాన్స్, ఇక మన విశాఖపట్నంకు చెందిన ప్రొఫెసర్కు చాలా దగ్గరి బంధువు, అమెరికా తొలి మహిళా అధ్యక్షురాలి పదవి రేసులో కమలా హ్యారిస్ ఉన్నారు. రిపబ్లికన్, డెమోక్రటిక్ రెండు వైపులా భారత మూలాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. అందుకే కొందరు భారతీయులు తమ సౌలభ్యం మేరకు తమ పక్షాన్ని ఎంచుకున్నారు. అంటే అటు ట్రంప్ వైపు కొంతమంది చీలారు, ఇటు కమలా హ్యారిస్ వైపు కొంతమంది చీలారు. సో భారత్లో వారికి తగ్గట్టుగా వారి కుటుంబ సభ్యులు లేదంటే వారి మద్దతు తెలిపేవారు ప్రత్యేక పూజలు అయితే చేస్తున్నారు. ఏది ఏమైనా మనం ఒక్కటే చెప్పగలం, ఎవరు అక్కడ గెలిచినా అమెరికా విధానాలనే పాటిస్తారు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ భారత్కు మేలు చేసే ప్రయత్నాలు చేయరు. రిషి సునక్ను కూడా మనం చూసాం. రిషి సునక్ కూడా ఏం చేశారు, భారత్కు ఎటువంటి ప్రయోజనాలు చేయలేదు. సో లండన్లో మన భారత్కు సంబంధించిన కొన్ని విలువైన వస్తువులు అక్కడ ఉంటే వాటిని కూడా మనం రిషి సునక్ హయాంలో తెచ్చుకోలేకపోయాం. కాబట్టి మన విదేశాంగ విధానం ద్వారానే మనం ఏదైనా సాధించగలం. ఎక్కడ ఎవరు గెలిచినా మనకు ఒనగూరే ప్రయోజనాలు అయితే ఏమీ ఉండవనేది మాత్రం సుస్పష్టం. ఇది వాటి news chips. Please subscribe hmtv.